హలో ఫ్రెండ్స్, గుడ్ ఫ్రైడేకి ఒప్పుకున్న బ్లౌజులన్నీ ఫైనల్గా అయితే మొత్తం కూడా కంప్లీట్ చేశానండి. ఎలా చేస్తానో ఏంటని చాలా చాలా భయపడ్డాను. ఎందుకంటే నాకున్న సిచ్యువేషన్కి రోజుకి 2 బ్లౌజులు అవ్వడం కూడా మహా గగనం అయిపోతుంది. పిల్లలు హాఫ్ డే కదా, హాఫ్ డే అనేది నాకు వేస్ట్ అయిపోతుంది అనమాట. ఒక హాఫ్ డే అనేది వేస్ట్ అయిపోతుంది. సో ఇది వచ్చేసి మనకి ఫ్రంట్ బ్యాక్ వచ్చేసి స్క్వేర్ నెక్ డోరీస్ పెట్టమన్నారు. ఇవన్నీ కూడా ఆటోమేటిక్గా షూట్ అయిపోతాయండి. నేను ఫోన్ పెట్టేసుకుని కటింగ్ చేసుకుంటాను, తర్వాత స్లోగా ఎడిటింగ్ చేసుకుంటాను అనమాట. ఎడిటింగ్కే చాలా టైం పడుతుందండి షూటింగ్ చేసుకునే కన్నా. ఎడిటింగ్ చేస్తేనే కదా మీకు బాగా అర్థమయ్యేది. సో ఇది ఈ రెండు ఒక్కలేవేమాట. ఇది రౌండ్ నెక్, ఇదంతా కూడా రౌండ్ నెక్. బిల్లు వేయాలి, బిల్లు కూడా వేసేస్తాను మీ ముందే. ఇంకా బిల్లు వేసేసుకుంటే 2 లైనింగ్లు వాళ్ళే ఇచ్చారండి. పైపింగ్ ఒకటి నేను వేస్తున్నాను, స్క్వేరు అదేవిధంగా రౌండ్. దీనికి ఏం పెద్దగా ఛార్జ్ చేయను. మామూలుగా అయితే నేను లైనింగ్ ఎంత తీసుకుంటానంటే లైనింగ్ బ్లౌజ్ 200 తీసుకుంటాను కదా, 20 రూపీస్ ఏమో నీ పైపింగ్ క్లాత్, ఇంకో దానికి పైపింగ్ క్లాత్ 20 రూపీస్. మొత్తానికి నేను వచ్చేసి 440 అయితే బిల్లు వేస్తానండి. అయితే ఇవన్నీ కూడా నేను ఒక చర్చి నుంచి వచ్చినాయి అనమాట. ఒకరి నుంచి ఒకరు అలాగా చెప్పుకుని వచ్చారు. ఒకరికి నచ్చినాయి, తర్వాత ఇంకొకరు, తర్వాత ఇంకొకరు, అలా అలా అలాగా ఒకరే మొత్తం అంతా ఈ కొత్త కస్టమర్లు, ఇందులో ఇద్దరు ముగ్గురు పాత కస్టమర్లు, వాళ్ళని చూసుకుంటే ఇంకొక ఇద్దరు ముగ్గురు అలా వచ్చి మొత్తానికైతే నేను ఎక్కువ ప్రిన్సెస్ కట్ అవి ఎక్కువ వచ్చినాయి అనమాట. ఇవన్నీ కూడా మోస్ట్లీ కొత్త వాళ్ళందరూ బాడీ మెజర్మెంట్స్ అండి. ఎక్కడ సెట్ అవ్వట్లేదు అని చెప్పేసి నా దగ్గరికి వచ్చారు. బాడీ మెజర్మెంట్స్ అన్నమాట. ఇదొక్కటే పాత కస్టమర్ కాబట్టి పాత బ్లౌజ్ ఇచ్చారు. వాళ్ళంతా కూడా కొత్త కస్టమర్స్ కాబట్టి కొత్త బ్లౌజులు కుట్టించుకోవడానికి నా దగ్గర బాడీ మెజర్మెంట్స్ అయితే తీసుకున్నారు. సెట్ అయిపోతే ఇంకా వీళ్ళందరూ నా దగ్గరికి వస్తారండి. యాక్చువల్గా కుట్టనని చెప్దాం అనుకున్నాను, కానీ ఇంకా అన్నీ వదిలేసుకుంటే మీకు కొత్త కొత్త మోడల్స్ రావట్లేదు, ఎప్పుడు చూసినా అదే బ్లౌజులు వస్తున్నాయి కదా అని చెప్పేసి ఒప్పుకున్నాను అనమాట. మొత్తానికి అది 440 అయితే అయింది. ఇది వచ్చేసి కొత్త కస్టమర్ అండి. డోరీస్ పెట్టమన్నారు వాళ్ళే. కొంతమంది ఎలా ఉంటారంటే ఎంత నెక్ జారపోయినా వాళ్ళకు ఒక ఫీలింగ్ అనమాట, డోరీస్ పెడితేనే కన్వీనియంట్గా ఉంటుందని. సో ఇది కొత్త కస్టమర్ కాబట్టి మనం కొంచెం లాగాలి కదా మన వైపుకి. లాక్కోవడానికి నేను ఏం చేశానంటే హ్యాండ్కి ఇన్విజిబుల్ పైపింగ్ వేసాను, నెక్కి మామూలు పైపింగ్ వేశాను. నెక్కి మామూలుగానే అదొకటి ఇన్విజిబుల్ వేసాను అనమాట. కొంచెం అట్రాక్టివ్గా కనిపించింది అనుకోండి. ఇంకో డోరీస్కి లైట్గా ఫ్లవర్స్ పెట్టాను. సో ఇలాగ కొద్దిగా అట్రాక్ట్ కనిపిస్తే వాళ్ళు మన వైపుకి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయన్నమాట. పెద్ద సైజు బ్లౌజే కానీ డీప్ నెక్ మరీ కాదు, అలా అని చెప్పేసి పైకి కాదు. ఈ సైజు వాళ్ళకి, ఈ హైట్ వాళ్ళకి ఇది 9 ఇంచెస్ ఉంది. డీప్ నెక్ కింద మనం కన్సిడర్ చేసుకోవాలి. సో ఇది కూడా బిల్లు వేసేయాలంటే లైనింగ్ నాదే, అదే ఇది మెజర్మెంట్ బ్లౌజ్ అనమాట, వాళ్ళు ఇచ్చిన మెజర్మెంట్ బ్లౌజు. సో నేనైతే ఏం చేస్తానంటే శారీ పీకో ఫాల్కి అయితే నేను ఒక 61 రూపీస్ అవుతుంది, 60 తీసుకుంటాను. అంటే నాకు ఫాల్ స్టిచ్చింగ్కి అన్నిట్లు కలిపి 61 ఉంటుంది. 60 తీసుకుని ఈ లైనింగ్కి 55, స్టిచ్చింగ్కి 220. మనకి పైపింగ్ క్లాత్ ఉంది కదా, 20 రూపీస్ పైపింగ్ క్లాత్, పైగా థ్రెడ్ పైపింగ్ కుట్టడానికి ఏం తీసుకోవట్లేదు, జస్ట్ క్లాత్కే నేను ఛార్జ్ చేస్తున్నాను అనమాట. 220 ప్లస్ 60 నేను లాస్ట్లో మళ్ళీ యాడ్ చేస్తానండి. లైనింగ్కి మర్చిపోయాను యాక్చువల్గా కుట్టేటప్పుడు, అది నేను బిల్లు వేసేటప్పుడు వీడియో షూట్ చేసేటప్పుడు మర్చిపోయాను అనమాట. తర్వాత మళ్ళీ యాడ్ చేసుకున్నానులేండి. అలా మర్చిపోతూ ఉంటే వాళ్ళే చెప్తారండి, పాపం పిల్లలతో ఉంది కదా టెన్షన్లో మర్చిపోయినట్టుందని. చాలా మట్టుకి ఇవే జరిగాయండి. నాకైతే కరెక్ట్గా టెన్షన్లో ఉండి లైనింగ్లు ఒకళ్ళు ఇస్తారు ఒకళ్ళు ఇవ్వరు కదా, మర్చిపోయేదాన్ని అనమాట. అలాంటప్పుడు వాళ్ళే ఫోన్ చేసి తప్పేసావమ్మా, ఇంకా బిల్ అనేది వెయ్యాలి, ఈ బ్లౌజ్కి వేయలేదని చెప్పేసి పాపం వాళ్ళు మోస్ట్లీ 99% వాళ్ళందరూ కూడా మంచి వాళ్ళేనండి. నాకు కస్టమర్లు అందరూ నా కష్టాన్ని గుర్తించిన వాళ్ళే. చూశారు కదా ఫస్ట్ నుంచి కూడా నేను కష్టపడ్డం ఎక్కడ నేర్చుకున్నానో తెలియదు కానీ పిల్లలతో కష్టపడతాం అనేది చూశారనమాట. ఇద్దరు పిల్లలతోటి ఇలా చేసుకుంటున్నామంటే గ్రేట్, ఒక్కదానివే. ఇంకా లాక్డౌన్ టైంలో చెప్పక్కర్లేదండి నా పరిస్థితి అయితే. నేను ఇద్దరు పిల్లలు నేనే చూసుకున్నాను. ఆయన ఆస్ట్రేలియాలో ఉండేవాళ్ళు, లాక్డౌన్ వచ్చేసింది, ఎవ్వరూ లేరన్నమాట. పైన వాళ్ళు కూడా రెంట్కి ఊరు వెళ్ళిపోయారనమాట. నేను ఒక్కదాన్ని చూసుకున్నాను కదా, ఒక్కసారిగా నా మీద సింపతి అనేది పెరిగిపోయింది అనమాట జనాలకి. అందుకు నేను చిన్న చిన్న మిస్టేక్ చేసిన స్టార్టింగ్లో కొత్తలో నన్ను పెద్దగా కోపపడ్డాలు అవి చేసేవారు కాదనమాట. అందుకే తెలియక చేసి ఉంటుందిలే మంచి అమ్మాయి కదా అన్నట్టు. ఇంకోది ఇదొక టాప్కి డీప్ నెక్ అయిపోయిందని చెప్పేసి కొంచెం క్లాత్ యాడ్ చేయమన్నారు, అది యాడ్ చేశాను. ఇప్పుడు దీనికి బిల్ వేస్తున్నాను. ఇది ఇప్పుడే కాల్ వచ్చిందండి. ఈ బ్లూ కలర్ బ్లౌజ్ ఉంది కదా, సూపర్గా సెట్ అయిందంట. అంటే మెజర్మెంట్ తోటి, బాడీ మెజర్మెంట్ తోటి కుట్టించుకున్నారన్నమాట. బాగా కుదిరిందక్క నాకు అలాగే కుట్టమని మళ్ళీ మెసేజ్ పెట్టారు. కావాలంటే నేను స్టిచ్చింగ్ వీడియోలో పోస్ట్ చేస్తాను. ఇక లైనింగ్కి యాడ్ చేస్తున్నాను అమౌంట్ 55 రూపీస్ అండి. 1 మీటర్ పట్టింది లైనింగ్, 55 రూపీస్ అనమాట. సో మొత్తం యాడ్ చేసేసి బిల్లు పెట్టేసి అయిపోయిందని చెప్తాను. సో తర్వాత వచ్చేసి మనకి ఈ బ్లౌజ్ బాగా సెట్ అయిపోయిందంట. మెజర్మెంట్ బ్లౌజ్ తోటి కుట్టించుకోకుండా బాడీ మెజర్మెంట్ తోటి స్టిచ్ వేయించుకున్నారన్నమాట. ఇప్పుడే ఫోన్ చేశారు, ఆల్రెడీ బిల్లు వేసేసాను, వీడియో అనేది లేట్గా పోస్ట్ చేస్తున్నాను అనమాట. సో ఇది కూడా అయిపోయిందండి. సో దీన్ని కూడా ఇలా పెట్టేసుకుని పక్కన పెట్టేస్తా. ఇది ఈ బిల్ మాట దీన్ని. ఆ బ్లూ కలర్ బిల్లు ఆల్రెడీ నేను పంపించేసాను వాట్సాప్కి, నేను మీకోసం చూపిస్తున్నాను. లైనింగ్ ఏమో వాళ్ళే తెచ్చుకున్నారు, పీకో ఫాల్కి 60 రూపీస్, అదేవిధంగా దీనికేమో మనకి 220. సో మొత్తానికి 220 ఫస్ట్ 60 280 అయింది. వాళ్ళు వేసేస్తారండి. ఇది ఇంకొక శారీ, ఇది పీకో ఫాల్ బయట కుట్టిస్తున్నానండి. పీకో ఫాల్ మనకి 5 రూపీస్ వస్తుంది లాభం మధ్యలో, వాళ్ళకేమో ఎక్కువ వెళ్తుంది అనమాట. ఫ్రిల్స్ పెట్టమన్నారు శారీలో తీసిన ఈ వీడియో పోస్ట్ చేశాను ఆల్రెడీ, ఫ్రిల్స్ ఎలా కుట్టాలి ఏంటనేది. ఇది వచ్చేసి మెయిన్ వచ్చేసి వీళ్ళకి ఏంటంటే ప్రాబ్లము అంటే ఇద్దరు పిల్లలు ఉన్నారండి. అంటే చెస్ట్ అనేది జారిపోతుంది కదా ఫ్రంట్ పార్ట్ పిల్లలు ఉంటే ఎంతైనా, వీళ్ళు ఏమో చెప్పారంటే, అక్క నాకైతే ఫ్రంట్ పార్ట్ జారిపోయినట్టుంది, అంత నీట్గా ఉండట్లేదు ప్రిన్సెస్ కట్కి, ఏమైనా సొల్యూషన్ చెప్తావంటే నేను ఒక సొల్యూషన్ చెప్పాను అనమాట. విత్ షేప్ బెల్ట్ తోటి కుట్టుకోవాలి సిస్టర్, అప్పుడు చాలా బాగుంటుంది, నిలబడుతుంది. ఇలా కుట్టుకుని చూడండి, ప్రిన్సెస్ కట్టే మధ్యలో డాట్ వస్తుంది, ఇక్కడ ఇలా వస్తుంది అనమాట. విత్ షేప్ బెల్ట్ వస్తుంది కాబట్టి మనకి బ్యాక్ ఓపెన్ ఉంటుంది, అన్నీ కూడా బాగుంటాయి, కుట్టించుకోండి అన్నాను. అయితే దీనికి నేను ఏం వేస్తున్నాను అంటే ఫ్రిల్స్ కుట్టాను కదా, మరి ప్రిన్సెస్ కట్కి అయితే 250 రూపీస్ తీసుకుంటానండి. ఫ్రిల్స్ కుట్టాను కాబట్టి 20 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నాను. మొత్తానికి 270, లైనింగ్ వచ్చి 55 రూపీస్, శారీ పీకో ఫాల్ వచ్చేసి 60. ఆ మొత్తం కూడా బిల్లు వేసేసి నేను ఇంతకీ లైనింగ్కి వేసానో లేదో, లైనింగ్కి వేసాను, బ్లౌజ్ స్టిచ్చింగ్కి వేసాను, పీకో ఫాల్కి వేసాను. ఓకే, 60, 270, 55 రూపీస్. ఇవన్నీ బిల్లు వేసేసి పెట్టుకుంటే వాళ్ళు వచ్చి ఒక్కొక్కరు తీసుకుంటారన్నమాట. రేపు సాటర్డే కదా, రేపు వచ్చి తీసుకుంటూ ఉంటారు. ఇంతవరకు చేశానంటే నాకు నేను నిజంగానే గ్రేట్ అని చెప్పుకోవాలండి. ఎందుకంటే పిల్లలు ఎంత సతాయిస్తున్నారంటే వచ్చిన దగ్గర నుంచి కొట్టేసుకుంటాం, ఇద్దరు కొట్టేసుకుంటామే. హోంవర్క్లు చేయించడానికి ఉన్నంతసేపు, ఇంట్లో ఉన్నంతసేపు కొట్టేసుకుంటామే. అమ్మ అన్న అలా చేశాడు, అమ్మ తమ్ముడు ఇలా చేశాడు అని ఇద్దరు కొట్టేసుకుంటాం, నా చేతిలో దెబ్బలు తింటాం. ఖచ్చితంగా కొడతానండి ఎక్కువ అల్లరి చేస్తే. ఏదైనా వస్తువులతో ఆడితే మాత్రం కొడతాను. ఒకరి మీద ఒకరు విసురుకుంటారు కదా, దెబ్బ తగిలిందంటే ఎక్కడ తగులుతుందో కూడా తెలీదు. అలాంటప్పుడు ఒక దెబ్బ వేస్తాను నేను. దెబ్బ వేయకుండా పిల్లలు పెరగాలంటే కష్టమే. ఏదైనా బాగా అల్లరి చేస్తే ఏం చేయను, కానీ ఆ వస్తువులతో కొట్టుకుంటే మాత్రం తలకు దెబ్బ తగులుతుంది, కంటికి తగులుతుంది అని చెప్పేసి నేనైతే ఒక దెబ్బ వేస్తాను అనమాట. అస్సలు పని అవ్వట్లేదండి. అయినా సరే వచ్చినంత వరకు మీకోసం, మెయిన్ మీకోసమే అన్ని రకాల బ్లౌజులు వస్తాయని చెప్పేసి, ఏదో ఇప్పుడంటే హాఫ్ డేస్, ఫ్యూచర్లో మళ్ళీ వెళ్ళిపోతారు కదా ఫుల్ డేస్కి, అందుకని చెప్పేసి ఓపికతోటి ఇలాగ కుట్టుకుంటూ వచ్చాను. ఇది వచ్చేసి పెద్దవాళ్ళ బ్లౌజులే రెండు. ఇది ఆల్రెడీ నేను కటింగ్ చూపించేశానండి బాడీ మెజర్మెంట్ తోటి. ఇంకొకటి స్టిచ్చింగ్ కూడా చూపించాలి, ఇంకొక రెండో బ్లౌజ్ కటింగ్ చూపించాలి. ప్రతి వీడియో చెప్తున్నాను కదా, ఇప్పుడు నేను చూపించే ప్రతి కటింగ్ వీడియో నా మొబైల్లో ఉంది. ఒక ఫోన్ కొనుక్కున్నాను స్పెషల్గా, ఈ మెమొరీ ఫుల్ అయిపోతుందని చెప్పేసి, అందులోనే అన్నీ ఉంటాయండి. నేనైతే ఖచ్చితంగా ప్రతి వీడియో అనేది ఎడిటింగ్ చేసి పోస్ట్ చేస్తానండి. ఎడిటింగ్ చేయడానికి చాలా టైం పడుతుందండి, అదొక విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఇది వచ్చేసి ప్రిన్సెస్ కట్ అనమాట, ఫ్రంట్ ఓపెన్ ప్రిన్సెస్ కట్. ఇది ఆల్రెడీ కటింగ్ చూపించేశాను నేను మన ఛానల్లో, లేకపోతే చూపించాలో మరి ఒకసారి క్రాస్ చెక్ చేసి చెప్తాను. ఈ నెక్ అయితే చూపించేశాను, ఓకేనా. ఇవి కూడా తీసుకెళ్ళిపోతారు, డోరీస్ పెట్టమన్నారు. సో ఇది కూడా అయిపోయింది, దీన్ని పక్కన పెట్టేస్తాను. ఇదొకరిది. ఇవన్నీ కూడా ఈ సండేకి కావాలంట. బిల్లుకు ఆల్రెడీ వేసాను, 890 అయింది. ఇవన్నీ సండే కావాల్సినవి అండి. 6 డేస్ నుంచి కుడుతున్నానండి ఇవన్నీ కూడా, రోజుకి 2 కుడుతున్నాను అనమాట. అలాగ చేయగా చేయగా ఇక్కడ దాకా వచ్చిందండి. ఇదండి ఈరోజు వీడియో అయితే. వీటి నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.